భద్రాద్రి కొత్తగూడెం జిల్లాని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తాం అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు గోదావరి వరద భద్రాచలానికి పోటేత్తడంతో యాభై అడుగులకు చేరుకున్న నేపథ్యంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భద్రాచలంలో బుధవారం సమీక్ష సమావేశం నిర్వహించారు కలెక్టర్ కష్టపడుతూ ఉన్నాడని అన్ని శాఖలు కూడా ఆయనతో పాటు పనిచేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అభివృద్ధి చేసి అన్ని జిల్లాలు ఈ జిల్లా వైపు చూసేలా చేస్తానని అన్నారు వరదల సమయ లోకాని ఇతర సమయ లోకాని ఎటువంటి అవసరం ఉన్న ప్రభుత్వం తరపున తన వంతు సహకారం కృషి ఉంటుందని తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు అధికారులను ఈ సమావేశంలో వారు చేసే పనులు వివరాలు అడిగి తెలుసుకున్నారు రాముల వారి ఆలయం అభివృద్ధి పనులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తారని జిల్లాకు ఎటువంటి సహకారం కావాలన్నా తప్పకుండా అందిస్తారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జిల్లా కలెక్టర్ అధికారులకు తెలియజేశారు

కమార్ పడే పరిస్థితి ఉండేది భద్రాచలం టౌను ఆగమనం అయ్యేది అటువంటి పరిస్థితులు రాకుండా గౌరవ విద్యార్థులు గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి యొక్క అభ్యర్థుల గారికి ఎక్స్టెన్షన్ని స్టార్ట్ చేయడం దానివల్ల సుభాష్ నగర్ కానీ వెంకటృష్ణ గారి గురించి నీళ్ళు రాకుండా భద్రాచల పట్టణాన్ని కాపాడుకోవడం జరిగింది అది ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకొని అదేవిధంగా భద్రాద్రి స్టేషనల్ హైవేలో ఉన్న రెండో బ్రిడ్జిలు కూడా కంప్లీట్ చేసుకున్నాం అదేవిధంగా ఇప్పుడు ఒక డిజైన్స్ కూడా తెప్పించి మీకు ఎన్నడుగులు వచ్చినా కూడా భద్రాదలం టౌన్లోకి గోదావరి ప్రవేశించకుండా ఉండేటట్టుగా శాశ్వత పార్టీ ప్రజల పాలకు పంప్ కానీ ఇంకా ఎస్డీపీ కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా దక్షిణ కలిసి శ్రీరాముడి నిర్ణయాన్ని అచీతమ్మ నడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ రాముడి సన్నిధిపొచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా భద్రాచల పట్టణాన్ని ప్రశ్నంగా ఉంచేడానికి అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ తోటి పనిచేయాలని చెప్పి కానీ గారి మొత్తం ఇది నా ఆస్తి నా ఇల్లు భద్రాద్రి నాది పవిత్రంగా ఒక సంతృప్తి కాబట్టి దయచేసి అన్ని డిపార్ట్మెంట్ కూడా భద్రాద్రి పట్టణాన్ని గట్టిగా కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఏ రకమైనటువంటి అవాంఛనీయ డిపార్ట్మెంట్లో ఐక్యంగా పనిచేసి పత్రికాల ఆధ్వర్యంలో భద్రాచ పట్టణానికి ఒక నూతన పని తీసుకురావాలి భద్రాచలం పట్టణం బ్రహ్మాండంగా అనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధికి జరుగుతుంది అదేవిధంగా జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే డ్రెన్ చేసుకున్నారు ఎన్యూరెట్ చేశారు బాధితులందరికీ చనిపోయినటువంటి వ్యక్తులకి ఐదు లక్షల రూపాయలకి అమౌంట్ ఇచ్చాం పడిపోయినటువంటి రెండు వేల ఇళ్ళన్నింటికి నీళ్ళు ఏదైతే బట్టియో అటు అన్నింటికి కూడా కలెక్టర్గానే ఆ లెకౌంట్లో పదహారు వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ వేశారు మిగతా డిపార్ట్మెంట్ అన్నింటినీ కూడా తాత్కాలికమైనటువంటి పేరు కోసం కలెక్టర్గా ఇచ్చినటువంటి అమౌంట్ ఆయన అన్నింటినీ కూడా పకబందీగా కొత్తగూడెం జిల్లాకి ముంద అధిక వర్షాలు ఉన్నప్పటికీ గోదావరి యాభై ఏడుగురు బయటి నుంచి వచ్చిన ఏమాత్రం కూడా నష్టం తరఫున చూసిన సేలా యంత్రాంగానికి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వర్షాకాలంతో పాటు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ జిల్లాని ఈ గిరిజన జిల్లా గిరిజనులందరికీ కూడా సమూలమైనటువంటి సేవలు అందించే బాగా మన జీవితంలో ఎప్పుడో ఒకసారి కలుగుతుంది మీ అధికార పరంగా అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ నాయకులు కూడా అప్పుడప్పుడు రాముడు గారినిచ్చినప్పుడే అవకాశాలు వస్తాయి అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లాని అన్ని రంగాల్లో పారిశ్రామిక రంగంగా వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాను కృషి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి ఇక్కడ ఉన్నాధికారు చిత్తశుద్ధి ఒక రెండు మూడు సంవత్సరాలు మీరు మనసు పెట్టి పనిచేస్తే మీ జీవితకాలం గుర్తు పెట్టుకునే